ఇగో పడ్డాయి, రెండు పడ్డాయి, రెండు పడ్డాయి. అగో అవతలకే పోయింది. ఓ ఇగోరా, ఓ ఇగోదే. క్యాచ్ అందుకో బాయ్.
హలో నమస్తే. మనకి ఇన్ని రోజులు వరి కోసే పని ఉండే, అందుకే మన వీడియోలు కూడా జర లేట్ అయిపోయినాయి. ఇప్పుడు చేపలకి ఇద్దరు బావలు, నేను మా తమ్ముడు పోతున్నాం. ఇవాళ చేపలు పట్టేది మా ఊర్లోనే, ఎవ్వరు పడితే వాళ్ళే పట్టుకుంటుర్రు. అగో క్లాస్ కు మనకంటే ముందే వాళ్ళు వచ్చిర్రు. మనం ఇప్పుడు ఒలలు అయితే పట్టుకొని వచ్చినాం. ఇప్పుడైతే అన్ని పట్టుకోగా మిగిలిపోయినాయి మనం పడుతున్నాం. మనది ఎట్లుంటుందో తెలుసుగా, వాళ్ళు ఆకులు నాకే రకం అయితే మనం అసలే మూతులు నాకే రకం. చేపలు గట్టిగానే బొర్రుతున్నాయి. మా మూర్తి మాత్రం మంచి హుషారు మీద ఉన్నాడు. మనం ఇంటి దగ్గర నుంచి బుడ్డ బరకలలో కూడా పట్టుకొచ్చినాం. దీంతో మనం ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే ఇదే బుడ్డ బరకలని రౌండ్ గా కట్టాలి. రౌండ్ గా కట్టి లోపల ఇంకో వలతో గుంజాలి. గది ఎట్లనో మీకు కూడా ముందు ముందు చూపిస్తా. చలో ఇక ఇప్పుడు ఎట్లా చేపలు పడతాం ఏంది కథ అని మొత్తం చూపిస్తా చూడురిమో.
రే టమ్మీ, నువ్వు ఇటు పోరా.
లోతుంది ఏంది? పడదా? వాళ్ళకి పడ్డట్టుంది.
కంపు ఉంటుంది ఇలా.
కంపుందానే? ఓ ఏంది ఆ గంత లోతుందా మూర్తి?
వండు కూడా ఉంది కానీ ఇంకా నాసు వండు కాదు, కట్టె అది ఏమంటాం.
ఉందా? అందుకే దొరుకుతలేవు నాకు తెలిసి చేపలు కూడా.
ఆడ కట్టు, ఆ కట్టె కట్టు.
అది కాదు బాయా, దీని కిందిది లోపలికి దొక్కాలనా?
అవసరం లేదు.
ఇక్కడ చేపలు ఆల్రెడీ పట్టుకునే పోయారు. వాళ్ళకి పెద్ద పెద్ద చేపలు పడతారు, బురకలు ఇక్కడనే ఇడిచిపెట్టిపోయినట్టున్నారు. ఒక్కొక్క టైంలో అయితే ఆ బురకలు కూడా దొరకవు.
మీరు ఇక ఓలందుకో మరి.
పొలం అనుకుని మధ్యలో రౌండ్ చేసేసి మధ్యలో బొర్రలు వచ్చు ఇక.
మీరిద్దరు కానీ
ఏయ్ బుర్కాకే
ఏంటిది?
అన్ని బుర్కాలే.
ఏంటిది? ఏంటిది?
ఈ రవ్వ పెద్ద రవ్వ,
ఇది ఇది
పెద్ద రవ్వ, పెద్ద ఎగిరింది.
అరే
ఓ ఓ అమ్మా, మళ్ళీ అటు దునికింది, బయట దునికింది. అది అటు దునికింది, ఇటు దునికింది. గో గో అరి అరి అమ్మా, ఇంకా తిప్పు. ఓ ఇంకోటి తిప్పు. ఓ ఇంకోటి.
అరే ఇట్లా ఇట్లా.
ఓ అది ఇంకోటి.
రేయ్ ఇట్లా.
పోలే పోలే. ఓ ఇంకోదే క్యాచ్ అందుకో బాయ్. పోలే. ఓ ఇంకోదే క్యాచ్ అందుకో బాయ్.
చిన్నగా
అది పడాలనే. ఓ
చిన్నగా రా.
ఉందా పోయిందా?
ఓరి రే, ఏం చేసిర్రా మీరు?
ఏ పల్లె, నువ్వు పట్టుకోబాయా.
అడుగో అడుగో అడుగు, నువ్వు అడకడకు, అడకడకు కొంచెం
ఎగురుతాయి, మళ్ళీ ఎగురుడు ఎగిరింది. ఓహో ఇళ్ళకి వచ్చింది, ఇళ్ళకి వచ్చింది అది.
రా దగ్గర.
పల్లె పల్లె. ఏడ పడ్డదిరా? ఓ అమ్మ,
మాకు కొంచెం దూరంలో ఒక ఇద్దరు తాతలు చేపలు పడుతుర్రు. మన దగ్గర చేపలు ఎగురుతున్నాయని చిన్నగా మన దాంట్లోకి వచ్చారు. చేపలు అంటేనే అట్లుంటది, చిన్నగా చిన్నగా దగ్గరికి వస్తారు. వచ్చి పట్టుకుంటే మనకు పెద్ద ఏమనిపించదు. ఇక ఉన్న ముచ్చట చెప్తున్నా ఏమనిపిస్తుంది ఎరికైనా. మనం ప్లాన్ తో ఒక దగ్గర ఉండి చేపలు పడుతుంటే వాళ్ళని వచ్చిర్రు అనుకో, బా వీళ్ళు ఇప్పుడే రావాలన్నా అని గులుక్కుంటారు లోపల లోపల. గట్ల మీకు ఎప్పుడైనా జరిగితే కింద కామెంట్ చేయరుమో.
పడ్డది పడ్డది పడ్డది. కొర్రమేన్ కొర్రమేన్ పడ్డది. సప్పున ఎగిరింది.
నోట్లో మాట్లాడలేదే మోనారు.
ఓ నీకు ఊసింది చూడు, ఎట్లా వచ్చింది,
ఒకటే ఉంది.
ఎట్లా వచ్చింది ఇది?
ఏమో
ఏ అది పుడుతూనే ఉంటుంది. భలే దొడ్డు ఉంది, మంచిగా ఉంది, మంచి సైజు.
అర కేజీ ఉంటుంది.
ఇదా ఏది సూపర్ ఉంది. అమ్మా భలే ఉంది ఇది.
మామ దీన్ని మేము ఏడ్చెల్లా అంటాం. గిసుంటి మూడు దొరికినా చాలు కూర అవుతుంది. దీనికి ముండ్లు కూడా తక్కువ ఉంటాయి.
సరే ఒలిపెడతాను, రేపు 2 రోజులు బతుకుతుంది.
ఇది చూపియావు సార్ దాన్ని.
ఏడు పిల్ల కొరుకుతుంది ఇది అప్పుడప్పుడు.
ఏ కొరకదులే, దానికి పండ్లే ఉండవు.
ఇక ఈ ఒలకు బుడ్డ పరకలు కూడా మస్తు పడ్డాయి. మా బావ అయితే గిక్కడి నుంచి ఒలం తీస్తుండు. మనం రౌండ్ అప్ చేసి చేపల్ని కన్ఫ్యూజ్ చేసినాం కానీ కన్ఫ్యూజన్ లో చేపలు బయటికి దునికినాయి. మనం ఫస్ట్ ఇక్కడి నుంచి ఒలం తీసి వేరే దగ్గర పెట్టాలి. ఈ బుడ్డ పరకల కాకుండా వేరే రవ్వులది ఉంటే ఖచ్చితంగా చేపలు అల్లనే ఇరికేటి. మన దగ్గర ఇది ఒక్కటే ఉన్నది, ఏదో ఒకటి అని ఉన్న దాంతోనే రౌండ్ అప్ చేస్తున్నాం.
ఏం కావాలి? వేసినావా చేపలు? వేసినావా? అలా ఉన్నాయా? అలా చూపి.
రెండే ఉన్నాయి.
బతికినాయా? చచ్చిపోయినా? బతికినాయా?
బతుకున్నాయి.
బతికే ఉన్నాయా? ఇవాళ రెండన్న పడాలి పెద్ద పెద్ద. లోతుందా? తలిగిందారా? అగో ఎగురుతూనే ఉంది. ఈ ఎగురుడేందో డైరెక్ట్ లోపల పోయి గుద్దుకునేదానికి. ఓరి అమ్మ ఇంత లోతుందండి ఇది, నడుములో వరకు ఉంది. లేపు లేపు. ఏ లేదు. ఓని అమ్మ కేజీ ఉంది బురక ఇది. బురకను బయట కేజీ ఉంది అది.
ఒక్క నిమిషం ఆగే. ఇగో ఇద్దరు పోయి ఆడ బయట ఇద్దరు ఒకసారి పట్టు పోయి ఈ బయట ఇచ్చినా పో.
అది బురక భలే పెద్దగా ఉంది. వా నాకు ఇది హైలైట్ నచ్చింది. భలే పెద్దగా. పట్టుకో పట్టుకో, నోట్లో పెట్టి ఇట్లా పట్టుకో చెప్తా. అది అమ్మ దూర పిల్ల దగ్గరికి బయటికి పోయినాయి ఏంది బురకా.
ఇటు పట్టు,
ఓ
లేపు, ఇటు పట్టు, ఇటు పట్టు,
వా పట్ల.
లేపురే, లేపు, లేపు,
ఓ లేపు లేపు, పడ్డది పడ్డది పడ్డది. పట్టుకోరు పట్టుకోరు. డైరెక్ట్ లేచి క్యాచ్ పడ్డది.
బా. నీ తల క్యాచ్ పట్టినావు డైరెక్ట్. చిన్న బయట బా.
ఒరే చిన్న చిన్న కింద పడేది. డైరెక్ట్ లేచి క్యాచే పడ్డది అలా.
నీ తల్లి
బయటికి వెళ్తానే.
వా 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 కిస్సు లోపలి రైట్.
దావే అటు ఓసారి ఇద్దరు ఉత్తిగా అటు పడదామా స్ట్రైట్గా అంత లెక్క. ఆగు ఏ వాళ్ళు రాని స్ట్రైట్గా ఓలకి ఆగురే బర్రే
చెప్తున్నారే నాయన, ఉడుకు రక్తం ఉడుకు రక్తం ఎట్లుంటుంది పోరగాలది.
జర ఆగరు అంటే ఆగట్లేరు.
ఏడుంది?
ఆ మూలకుంది రై, ఓ ఆ మూలకుందిరా ఎగ్జాక్ట్గా సమానంగా రారి, ఇద్దరు సమానంగా రారి.
ఆ మూలకున్నది, అవతలికి పోలే అది.
నేను చెప్తా
ఖచ్చితంగా పడుతుంది ఈ దెబ్బతోని.
నువ్వు కొంచెం ఆసుంటా పో, ఇటు గడ్డుంది.
బుర్కా బుర్కా లేవిలా బుర్క్స్ అమ్మ పడ్డదే. సడన్గా లేపి చూస్తారు కదా, లేదనుకున్నా సప్పుడు ఎత్తలేదు లోపల. కొరమైన పిల్ల ఏది? అమ్మ భలే పట్టు పట్టిండు చేయికే. అట్లాంటివి పట్టింది కదా తాత, భలే పట్టిండు.
కిందనే ఉంది అప్పటికే.
కాళ్ళ కింద ఉంది ఏంది ఇది? మంచిగా ఉంది అది. ఇది మలుపుదాం అటు బాయ్, చేంజ్ చేద్దాం. ఇంకో చేప చూడు, అది కొరమైన పిల్ల.
మామ మనం ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వలం తీస్తున్నాం. బుడ్డ బరకలు చందమామలు పొట్టు పొట్టు పడ్డాయి. ఫస్ట్ వీటిని దులపాలి. వీటి కోసం బయట గడ్డ మీద తాతలు కొంతమంది ఎదురు చూస్తుర్రు. కానీ పెద్ద పెద్ద చేపల కంటే ఈ బుడ్డ బరకల పులుసు అయితే కమ్మగా ఉంటది. మామ ఇగో చూడు ఎట్లున్నాయో చూసిరా, చింతకాయలు నట్టే ఉన్నాయి. ఇగో ఈ తెల్ల షర్ట్ వేసుకున్న తాతను చూడుర్రి, బర్రెలన్నట్టు కొట్టిండి. ఈడ బుడ్డ బరకలు ఎదురుతున్నాడు. గటు బర్రెలు మేసినట్టు ఉంటాయి, ఇటు తాతకు కూరకు దొరికినట్టు కూడా ఉంటాయి.
కొంచెం మీద పడుతుంది తాత మొత్తం డ్రెస్ మీద తెల్ల బంగి.
ఏం కాదు, ఆయన చేసేది బర్రెల పని.
ఇంటికి పోతే అనదు అమ్మ ఏదో ఏడ బొర్రిచ్చిన
ఏమన్నది
ఆయన్ని చూస్తుందా? చేపలు చూస్తుంది.
అట్టనట, ఏ ఏడ బొర్రిచ్చిన నీ తల్లి మొత్తం.
చేపలు అయితే తెచ్చిన పట
ఇది వెళ్ళా ఆయన
తాత ఎదుర్కొన్నాడు, కానీ సంచి లేదు తాతకు.
ఎలా పెట్టుకుపోతున్నావు?
ఎల్లన్నా పెట్టుకోపోతాడ.
ఇగో అటేద్దప్ప. ఇగో
వాళ్ళు వేసుకో తాత సప్పుడే కూడా తోకలు దుంచుకొని వేసుకోవాలా, నీకు గుర్తుంటాయి.
అయ్యి పొద్దుకాల పో, 6 గంటలకు 7 గంటలకు.
లోతుందా?
ఇగో ఈ చాటు దేవుదురాడు దీని అంచబడి పని.
ఆడెయ్యి బట్టలు, ఆడెయ్యి
లోతుందారా? గింత లోతుంది ఏంది అసలు? నడువులకు పైగా ఉంది. ఇగో గోదే గోదే ఇటు వస్తుంది ఇది, అడ్డం తిరిగింది ఇది, ఇటు తిరిగింది అది.
ఓ పడ్డది, లేపు. ఓ పడ్డది, లేపు లేపు
లేపురా లేపురా లేపురా, బయటికి పట్టు.
లేపు. రైస్ కమ్మీరు
చెప్పలే, ఇటే చేరినాయి.
ఇటు చేరినాయి.
ఒకటి పోయింది.
ఒకటి పోయింది, ఒకటి బయటికి పోయింది. అది
అన్న రేపు
ఫస్ట్ ఇది
వేసినా పో అది
ఇదా ఇదా
అమ్మా బయట దుంకింది. తిప్పే మొత్తం తిప్పే. అది ఏది
లేను ఎల్లేసినాను.
అది పక్కన పలక చిరుతుంది.
ఇది సిక్కం పట్టుకుని అన్న వస్తాడు, ఇంటి ఇటు వస్తాడు రాడు. అరే బారి సిక్కం కాదు.
రోజు చికెన్ గిన్నె ఉందన్నా మొన్న గిన్నె చిక్కు
కాదు కాదు పెద్దది.
శశి శశి
ఏ శశి
ఇక్కడ ఇంకో పెద్ద చిక్కం దేనా?
అలా కూర్చున్నాడు మా శశి గాడు. ఇలా రాళ్ళు ఓకే ఇక్కడ మిసులుతాంది అది.
కాదు కాదు, ఇప్పుడు ఇటే దేవుడి, ఇటు దేవత చిన్నగా అటు అటు నేడదాం, మళ్ళీ అటు పట్టి
పెట్టు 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 జల్దీ.
ఇట్లా ఇక్కడ
ఇట్లా అటు పోకురు. ఇప్పుడు అలా పోకురి.
ఎటు పోవాలి?
రేయ్ ఇగోద్రా, నీ ముందరా, నీ ముందు ముడికలరా, వల సాగిరా, అది వల సాగినా రా
ముందు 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 ఉంది ఓకిడ. డైరెక్ట్ వడకు పెట్టరి
ఆడు వాడు ఎదురుతాను ఎదురు
ఇటు రారి.
పల్లె. ఊరు వెనకకి వచ్చిందా? కొద్ది కొద్దిగా ఒత్తుకుంటా వారి. ఏహా కాదు, చిన్న చిన్న
వచ్చినట్టు వచ్చినది.
కనిపెట్టండి మూర్తి.
అని మూర్తిగా ఏమనుకుంటున్నావు? అంటే దేనికి? Big boss
big boss
ఒక్క 10 నిమిషం
చూసుకో.
రాముడు రాముడు భీముడు.
భీముడు అప్పుడా?
అరే ఒకరు తమ్మి స్ట్రేట్గా ఆ మూలకు పోవాలి. ఒక స్ట్రేట్గా కిందిది టైట్ పట్టరి, కింది దగ్గర టైట్గా ఉండాలి. వాళ్ళ అంచమెట్టే పోవే నువ్వు,
నేటి బాలలే రేపటి పౌరులు.
నువ్వు అంచమెట్టే రావే, అంచమెట్టే నువ్వు. ఒరే కొంచెం అసుంటు పోరా తమ్మి.
వెనుకుందా కాలండి వెనక
ఏ కాదు,
ఇది తీసి అలా పడి ఆ గురుకులు పెద్ద పెద్దగానే ఉన్నాయి.
వాళ్ళుగా ఒకటి, బురకలు రెండు.
ఆ మూలకుంది డైరెక్ట్ అంచ ఫస్ట్ అటు అటు కాదు, మీరు ఆ అంచు నుంచి ఇటు రావాలి.
గోదే గోదే గో గోదే ఇక్కడ తిరుగుతుంది
ఇటు నుంచి పోతే ఎదిరి అవతల దూకుతుంది.
ఇగో ఇట్లా పోయి ఇట్లా పోయి అటు తిరగాలి ఇట్లా.
ఉత్తిన డైరెక్ట్ ఆ అంచుకు పోయి అటు నుంచి ఇటు వద్దురు మామ.
అదే మరి.
మళ్ళీ ఒక్కసారి. అది ఇళ్ళనే తిరుగుతుంది, బయటకు కూడా పోలేదు. ఇంకోటి
నువ్వు ఆ మూలకు పోవే బాయా, ఓ ఆ మూలకు పో. పైపు వాడు ఉంది, నువ్వు అంచమిటి రావే.
ఆగు మూర్తి, ఉందా?
దా దాని దగ్గర
అది ఎగురుతుంది ఉంటే మాత్రం.
రా స్ట్రీట్గా.
గడ్డ అగో ఆడనే ఉంది, ఆ మూలకే ఉంది. ఓ ఇగోదే, ఇగోదే పెట్టు, ఇటు తిప్పురా. ఓ, నీ అమ్మ, ఇదేందే? ఓ, పడ్డదా? ఓ ఇగోదే, ఛీ లేపిండు.
అక్కడ బురకది.
ఓ ఇగోదే,
రెండు జంప్.
జల్ల పెద్దదేనా కాదా?
అది అది ఉన్నది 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 ఉన్నది. ఇగో పోలే పోలే పోలే
పోయింది పోయింది.
అగో బయటికి పోయింది, నీళ్ళకి వచ్చిందా?
పోలే పోలే పోలే. ఇగో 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 పైప్ ఏమంటే మనని పైప్
ఇగో ఇగో ఇది అదేనా? పెట్టరా మీరు, పెట్టరా. ఇట్లా రాది. అగో అవతలకే పోయింది. ఓ ఇగోదిరా, అవతలకే పోయింది. ఓ ఇగోదిరా, ఇటు పెట్టు, ఇటు పెట్టు. బా కంత గుద్దినట్టుంది. కింద పడుతుంది, కింద పడుతుంది. మనల్ని గుద్దింది,
మన గుద్దింది.
తలకాయ గుద్దుకుంది, తలకాయ. అగో అక్కడ ఉంది.
అగో ఇగో దీని కింద ఉంది. నువ్వు మామ ఆ పైపు అంచమెట్రా, నువ్వు అంచమెట్ట ఇటు జోపుకుంటా బా.
ఇది ఒకటి వీడియో దీని.
అగో బా, అటు పైకి బా, కొంచెం పైకి బా. అగో అగో ఇగోదే.
అగో ఆనే ఉంది, ఆనే ఉంది. మూర్తి తిరగాలి నువ్వు.
మామ అన్నకి ఇక్కడేమో చేస్తుండు, గిటార్ వాయిస్తాడా ఏంది? వాయించే వాయించుడుకు సమాను ఊపిరి పోయేటట్టే ఉన్నది. నాకు తెలుసు ఊపిరి తీస్తాడు ఇవాళ.
చిన్న చిన్నగా. ఇగో పడ్డాయి, రెండు పడ్డాయి. ఇగో పడ్డాయి, రెండు పడ్డాయి, రెండు పడ్డాయి, రెండు పడ్డాయి. అది మా ఎక్సలెంట్ క్యాచ్. ఒక్కటేసారి రెండు పడ్డాయి. అమ్మా ఏది వా లోపల వాడుంది, ఆడ అక్కడ అక్కడ ఉంది. పైప్ అంచమటి
పైపు లేపుదు రాటు.
పైప్ లే బాయ్,
మీరు రాని.
లోపల
నువ్వు అటు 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 అటు
ఇద్దరు మనిషికి పడతారా అరే ఓలా
ఎటు పోతారు?
అటు అటు.
కొంచెం ఇసుం జరుగురి.
ఇంకా తాతకు పెట్టుకుంటూ పోతారేంద్ర మీరు ఓలని?
మరి అవతల కా యువతల కా ఉత్తే లేపు.
మీరు ఇద్దరు మధ్యలోకి వెళ్ళిపో అన్న.
అది ఎందుకు లేపిరు? మీరు బయటికి పోవాలని లేపిరు.
నువ్వు ఆంచబెట్టరమ్మా.
అయిపోయిందిలే ఈసారి, అయిపోయింది. మిస్ అయిందా? కొద్ది కొద్దిగా బా అవతల పడ్డది, ఇక్కడ ఒకటి పడ్డది. ఇప్పుడు అవతలకి పోయింది ఒకటి.
కట్ట ఉరకాల దాని వెంబడి పడి ఒక్కటే
మీరు అంబాడతారు.
అమ్మారుతారు వచ్చి పిల్లగాళ్ళు కథ కరకను ఎట్టుండాలి?
ఉడుకు రక్తం ఎట్లుండాలి? మా పని అంటే అయిపోయింది.
ముసలితనానికి వచ్చినాము.
రైట్.
మామకి ఇక్కడ చేపలు అయితే పట్టే కాడికైతే పట్టినాం. నాకు తెలిసి ఇటాటి బొర్రెలతో బాగానే దొరుకుతాయి. మాకు బొర్లి బొర్లి సరిపోయింది మామ. మనకి ఇప్పుడు చేపలు ఎన్ని పడ్డాయో మీకు కూడా చూపిస్తా.
తిరుగుతాడు మోయలేక.
అడబా అడబా అడబా.
రైట్.
ఎంత బరువు ఏందన్నా?
ఓ వేరే లెవెల్లో పడ్డాయి.
ఇలా నన్ను కొట్టింది ఏదో ఇలా.
నేను
నిన్ను మూతి మీద గుజ్జింది.
అమ్మ పెద్ద సమస్య అయింది ఇవి తీయడం. ఎట పట్టుకోవాలి ఇంటికి?
అది పట్టేటప్పుడు ముచ్చట పేరు, పడుతున్నప్పుడు ఎన్ని పడ్డా ఏమనిపించదు,
పట్టినా పట్టినాం కానీ
ఏమనిపించదు.
కానీ మోసేటప్పుడు ఉంది కదా.
మోసేటప్పుడే ఉంది చిత్రం.
కొరమేను కొరమేను చూసినావా?
మామ మనకు ఒక 2-3 పడితే చాలనుకున్నాం, కానీ అనుకోకుండా జబ్బరస్సు పడ్డాయి. ఇప్పుడు మొత్తం మనకు 11 రవ్వులు పడ్డాయి. ఇక వీటిని అయితే మనిషిని పంచుకుంటాం. మనం కూడా చేపలని తినాక మస్తు రోల్ అవుతుంది, కానీ అన్ని ఒకటే సైజు ఉన్నాయి. ఇక చలో మామ రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు కూడా నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.